ఎప్పుడైంది కాన్పు? ఎప్పుడైంది? ఈరోజు అయిందా? ఎప్పుడైందా? అదే అదే తెలుసులే అదే కదా.
బాగుంది.
ఎక్కువ రోజు సరేనా? ఎన్నో కాన్పు?
ఇది
ఆ, దగ్గర సిస్టర్కి ఇంజక్షన్ వేసినారనేది కనుక్కోండి. బాగానే ఉంది మా రిపోర్ట్ అయితేను.
ప్రస్తుతం మనం కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో సిహెచ్సి వైద్యశాలలో ఉన్నాము. సిహెచ్సి వైద్యశాల ఇన్ఛార్జ్ మరియు చిన్నపిల్లల డాక్టర్ అయిన డాక్టర్ బాలచంద్రారెడ్డి గారు మన దగ్గర ఉన్నారు. ఇప్పుడు డాక్టర్ గారు చిన్నపిల్లలకు వచ్చే జబ్బుల గురించి మనకు తెలుపుతారు. సార్, ముఖ్యంగా ప్రస్తుతం వర్షం సీజన్ కావడంతో చిన్నారులకు వచ్చే జబ్బులు ఏవి, వాటి నివారణ ఏం సార్?
గుడ్ మార్నింగ్ అండి. I'm Doctor Balachandra Reddy, medical officer, C H C Veldurthi and pediatrician also. ఈ చలికాలంలో వర్షాకాలం మొదలైంది కాబట్టి అడపాదడపా వర్షాలు పడతా ఉన్నాయి కాబట్టి ఈ వర్షాల సీజన్లో చిన్నపిల్లలకి especially zero to five years వాళ్ళకి తొందరగా వైరల్ ఫీవర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇళ్ళల్లో మీ ఇళ్ళల్లో వీలైనంత వరకు శుభ్రమైన నీరు తాగటానికి, ఎక్కువ చలికి ఎక్స్పోజ్ కాకుండా ఉండటానికి, తర్వాత పిల్లల్ని చిన్న మరీ చిన్న పిల్లల్ని అయితే one year six month one month six months one లోపల పిల్లలకైతే హైపోథర్మియా అంటారు. అంటే చలిగా ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళకి శరీరానికి హీట్ కంట్రోల్ చేసే పవర్ తక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని రాకుండా చూసుకోవాలి. తర్వాత పిల్లల్లో ఎదుగుదల సరిగా ఉందో లేదో గమనిస్తూ ఉండాలి. ఎవరికైతే కొద్దిగా ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ ఏజ్లో పిల్లలకి మంచి పౌష్టికాహారం ఇవ్వాలి. బయటికి పోయినప్పుడు వాళ్ళకి మంచి దుస్తులు శుభ్రంగా వేసి పంపించాలి. తర్వాత ఈ పిల్లల్ని కూడా ఎక్కువ భాగం మట్టిలో ఆడుకోకుండా, తర్వాత ఇంటికి వచ్చిన తర్వాతనే వచ్చిన వెంటనే హ్యాండ్ వాషింగ్ అంటారు. హ్యాండ్ వాషింగ్ శుభ్రంగా చేసి మంచి పౌష్టికాహారం ఇస్తూ ఉంటే బాగుంటుంది. కొంతమంది పిల్లలలో ఫైవ్ ఇయర్స్ లోపల పిల్లలకు చిన్న ప్రాబ్లం ఉంటుంది అంటే that is called పైకా అంటారు. అంటే పైకా అంటే ఏంటంటే ఏమంటే తినకూడని వస్తువులు ఉంటాయో, అంటే సపోజ్ ఇప్పుడు కొంతమంది పిల్లలు మట్టి తింటా ఉంటారు, కొంతమంది పిల్లలు గోడ దగ్గర ఉన్న చున్నం నాకుతూ ఉంటారు. తర్వాత బల్పాలు తినడం ఉంటాయి. దానివల్ల వచ్చి కడుపులో వాళ్ళకు కొన్ని నులి పురుగులు అంటారు కదా, వామ్స్ ఇన్ఫెస్టేషన్ వచ్చి వాళ్ళు వీక్గా కావడము, వికారంగా కావడము, ఎదుగుదల సరిగా లేకపోవడము, అనీమియా అంటే రక్తహీనత కావడము, తర్వాత పిల్లలు ఎదుగుదల అలా ఉండ ఉండకుండా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ తగ్గించుకునేటట్టుగా మామూలుగా మన గవర్నమెంట్ తరఫున వీక్లీ ప్రతి మూడు నెలల నుంచి ఆరు నెలల మధ్యలో ఒకసారి ఆల్బెండజోల్ టాబ్లెట్స్ వాడుతూ ఉంటే ఇవన్నీ నివా ఇటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ లేకుండా నివారించుకోవచ్చు. కాబట్టి పిల్లల్ని ఈ చలికాలంలో అందరూ కూడా జాగ్రత్తగా ఉండి తల్లిదండ్రుల పర్యవేక్షణలో ఉండి వాళ్ళకి మంచి పౌష్టికాహారం ఇచ్చి మంచి దుస్తులు వేసి వాళ్ళ హ్యాండ్ శుభ్రంగా చేసి ఇంటిలో మన వరకు కూడా ఉన్న కాడికి మంచి ఫుడ్, బ్యాలెన్స్డ్ డైట్ అంటారు, అది మంచిగా పెట్టి వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ని పెంచి వాళ్ళకి రా ఈ చలికాలం కానీ వచ్చే కాలంలో కానీ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను.
సార్ ముఖ్యంగా సార్ పుట్టిన అంటే ఇప్పుడు పుట్టిన చిన్నారులకు సార్ చాలా మందికి బరువు తక్కువగా పుడుతున్నారు, అదేవిధంగా పచ్చకామెలతో పుడుతున్నారు సార్, కొద్దిగా ఇటువంటి చిన్న చిన్న వ్యాధులతో కూడా పుడుతున్నారు సార్. అటువంటివి రాకుండా ఉండాలి తల్లిదండ్రులు ఏం చేతులు తీసుకోవాలి, వచ్చిన తర్వాత ఏం చర్యలు తీసుకోవాలి సార్?
మంచి క్వశ్చన్ అడిగారండి. మీరు అడిగినట్టు మామూలుగా బరువు తక్కువగా పుట్టిన పిల్లలు అంటే పుట్టినప్పుడే వాళ్ళ బరువు ఉండాల్సిన మినిమం ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారము మన దగ్గర పుట్టే పిల్లలకి రెండు మినిమం రెండున్నర కేజీ బరువు ఉండాలి. యూజువల్గా మూడు కేజీలు మూడు పావు వరకు కూడా పుడతా ఉంటారు పిల్లలు. కాబట్టి పుట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే కొంతమందికి అర్లీగా డెలివరీ కావడం, అంటే ప్రిమెచ్యూర్ డెలివరీస్ అంటారు, అది కావడము. తర్వాత మదర్స్కి ఏమైనా ప్రాబ్లం ఉందా అంటే బీపీ ఉండడం కానీ, వాళ్ళకి ఏమైనా థైరాయిడ్ ఉండడం కానీ, వాళ్ళకి అనీమియా ఉండడం కానీ, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని. తర్వాత వాళ్ళు ప్లాన్డ్ డెలివరీస్ ప్లాన్ డెలివరీ చేసుకోవాలి. మన దగ్గర మంచి గైనకాలజిస్ట్ మేడం ఉందంటే సిహెచ్సి వెల్దుర్తిలో. కాబట్టి నేను ఈ చుట్టుపక్కల ఉండే ప్రెగ్నెంట్ లేడీస్ని కోరేది ఏమంటే మీరు మంత్లీ మంత్లీ రెగ్యులర్గా రండి, చెకప్ చేయించుకోండి. మన దగ్గర ప్రతి ఒక్క తొమ్మిదో తారీఖు, ప్రతి ఒక్క సంవత్సరం ప్రతి ఒక్క నెల తొమ్మిదో తారీఖు ప్రెగ్నెన్సీ లేడీస్ స్పెషల్గా ఆ రోజు స్కానింగ్ చేయడం చూస్తాం. కాబట్టి అటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మేడం గారు వాటిని గమనించి తల్లులకు ట్రీట్మెంట్ ఇవ్వడం, ఫస్ట్ ప్రెగ్నెంట్ కూడా తల్లులకు ట్రీట్మెంట్ ఇస్తే తర్వాత పుట్టబోయే పిల్లలు బాగుంటారు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి ఉంటుంది. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వల్ల అన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా పుట్టిన పిల్లోడు కన్నా బరువు తక్కువ ఉన్నాడు అంటే రెండున్నర కేజీల కన్నా తక్కువ ఉన్నారు కొంతమంది. మళ్ళీ నిన్న మొన్న మా దగ్గర డెలివరీ అయింది ఒక బేబీ, నార్మల్ డెలివరీ ఒకటి పాయింట్ నాలుగు కేజీలు ఉంది, బేబీ యాక్టివ్గానే ఉంది, కొద్ది ప్రిమెచ్యూరిటీ. కాబట్టి అటువంటి వాళ్ళకి ఇమ్మీడియట్గా మనం ఇక్కడ ఏం చేస్తామంటే అడ్మిషన్ చేసుకొని వార్మర్లలో పెట్టి అవసరమైతే ఆక్సిజన్ పెట్టి, ఇందాక నేను చెప్పినప్పుడు హైపోథర్మియా అనే కండిషన్ ఇటు వల్ల బాగా ప్రాబ్లం వస్తుంది. అంటే వాళ్ళు టెంపరేచర్ కంట్రోల్ చేసుకోలేక బాడీ అంతా కూల్ అయిపోయి చాలా ప్రాబ్లం వచ్చే అవకాశం రాకుండా చూసుకోవడానికి. ఇంకా ప్రాబ్లం ఏమంటే వీళ్ళకి రెండు మూడు రోజుల తర్వాత కొద్దిగా జాండీస్ అంటే పసిరికలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి పిల్లల్ని మనం ఫాలోఅప్ చేసి పుట్టినాక గమనించుకుంటుండి ఐదో రోజు నుంచి ఎనిమిదో రోజు మధ్యలో రక్త పరీక్షలు చేసి వాళ్ళకు ఉండ పిల్లలకి అందరికీ అంత పసిరికలు ఉంటాయి, కానీ ఉండదని మోతాదు ఎక్కువ ఉందనుకోండి వాళ్ళకి, అంటే ఈ బరువుకు ఇన్నో రోజుకి ఇంతవరకు ఉండాలని ఉంటుంది పసిరికలు, అంతవరకు అంటే ఫిజియలాజికల్ జాండీస్ అంటారు. దానికి ట్రీట్మెంట్ పెద్దగా అవసరం లేదు. కానీ మోర్ దాన్ that ఏమన్నా ఎక్కువ ఉంటే మాత్రం ఇమ్మీడియట్ ట్రీట్మెంట్ పెట్టి ఫోటోథెరపీ యూనిట్లో ఫోటోథెరపీలు కానీ లైట్ కింద కానీ తరగ మందులు వాడుకొని వాళ్ళని నివారించుకుంటే తర్వాత ఫ్యూచర్లో పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి బరువు తక్కువగా ఉండి ఎవరికైనా పిల్లల్ని బరువు తక్కువగా ఉండి ఈ జాండీస్ అంటే పసిరికలు ఎక్కువగా ఉంటే వాళ్ళకి ఆ పసిరికలు అనేటివి రక్తంలో నుంచి బ్రెయిన్కి ఎక్కినాయి అనుకోండి, ఒక కెర్నిక్టరస్ అనే ఒక జబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కెర్నిక్టరస్ జబ్బు వస్తే మాత్రము పిల్లల జీవితాంతం కూడా అంటే మాధ్యమిక వాళ్ళు మామూలుగా మెంటల్ డెవలప్మెంట్ కాకుండా మెంటల్ డేటాస్ బేబీ పుడతారు. కాబట్టి వీలైనంత వరకు తల్లిదండ్రులు ఈ సూచనను గమనించి పుట్టినప్పుడు జాగ్రత్తలు తీసుకొని ఎవరన్నా సార్ జాండీస్ లాగా ఏమన్నా అనిపిస్తే ఇమీడియట్ తీసుకొని వస్తే మన సిహెచ్ వెల్దుర్తిలో మనకి ఫోటోథెరపీ యూనిట్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడే ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకందరూ బాగా చేసి పంపించడానికి ట్రై చేస్తాం మేము.
సార్, ముఖ్యంగా సార్ ఇప్పుడు మీరు ఇక్కడ గర్భవతులకు మీరు ఇచ్చే ఒక చిన్న సూచన చెప్పండి సార్.
నేనేంటంటే మీ ప్లాన్డ్గా మ్యారేజ్ అయిన వెంటనే వెన్ వరకు అంటే మీ ప్లాన్డ్ మీ ప్రెగ్నెన్సీ ఎప్పుడు చేసుకుంటున్నామని అప్పటి నుంచి కూడా డెలివరీ అయ్యేంత వరకు కూడా రెగ్యులర్గా ఫాలోఅప్ చేయించుకోవాలి. ప్రెగ్నెన్సీ వచ్చిన ఫస్ట్ నుంచి మన మేడం గారు ఎలాగ ఇక్కడ ఉన్నారు కాబట్టి గైనకాలజిస్ట్ మేడం గారు బాగా చూస్తున్నారు కాబట్టి అక్కడ ట్వంటీ ఫోర్ డైలీ ఇక్కడ అందుబాటులో ఉంటారు కాబట్టి వచ్చి రెగ్యులర్గా చెకప్ చేయించుకోవాలి. ఫస్ట్ మూడు నెలలు అయిన తర్వాత ఫస్ట్ మూడు నెలల్లో ఒకసారి రెండు సార్లు, తర్వాత ఎన్టీ స్కాన్ అని ఒకటి చేయించుకోవాలి. తర్వాత ఫిఫ్త్ మంత్లో నుంచి ఒకటి టీఫా స్కాన్ అని చేయించుకోవాలి. ఇవన్నీ చేయించుకోవడం వల్ల ఏంటంటే మన కడుపులో తల్లి గర్భంలో పుట్టిన పిల్ల సరిగా గ్రోత్ ఉందా లేదా అన్నది ఒకటి, ఆల్రెడీ పిల్లలకి ఏమన్నా పుట్టుకతో వచ్చే ప్రాబ్లమ్స్ కంజెనిటల్ అనామలీస్ అంటారంటే కొంతమందికి ఏదో ప్రాబ్లం తన బ్రెయిన్ లేకుండా పుడతారు కొంతమంది పిల్లలు, కడుపులో చూస్తేనే అది తెలియదు, స్కాన్ చేస్తేనే తెలుస్తుంది. అటువంటి వాళ్ళని ఏమైనా గమనించి బ్రెయిన్ సంబంధించి యానెన్సెఫలీ అంటారు, బ్రెయిన్ సంబంధించి కానీ స్పైనా బైఫిడా అంటారు కొంతమందికి, అంటే వెన్నెముకల ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది దానివల్ల కానీ, తర్వాత కొంతమంది గ్రోత్ సరిగా ఉంటుందా లేదని గమనించడం కానీ, తర్వాత కొన్ని సిండ్రోమ్స్ కూడా దీనివల్ల బయటపడతాయి. కాబట్టి ప్రతి ఒక్క తల్లిని గర్భవతిని కోరేది ఏమంటే కంపల్సరీగా మీరు three to four times scan చేయించుకోండి. అది మంచి స్కాన్, ఒక ఎన్టీ స్కాన్ అని ఒకటి అంటారు, టీఫా స్కాన్ అని ఒకటి అంటారు, రెగ్యులర్ స్కాన్స్ మన దగ్గర చేస్తుంటారు. ఇవన్నీ చేయించుకొని మేడం గారిని కన్సల్ట్ అయ్యి మంచిగా తొమ్మిది నెలలు గర్భవతిగా ఉండి మంచి పౌష్టికాహారం తీసుకొని మంచి పన్నెండు పాపకు బాబుకు జన్మనిస్తే మీకే కాదు మీ సంసారానికి కాదు కాదు మొత్తం అందరికీ కూడా సమాజానికి చాలా బాగుంటుంది. కాబట్టి మన ప్రయత్నం ఏమంటే ఇంత మంచి హాస్పిటల్స్ ఉన్నాయి, మంచి డాక్టర్స్ ఉన్నారు, వెల్దుర్తిలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి చుట్టుపక్కల వాళ్ళందరూ రిక్వెస్ట్ చేసేది ఏమంటే ప్రెగ్నెన్సీ లేడీస్ని అందరూ కూడా రండి, రెగ్యులర్ చెకప్ చేయించుకోండి. ఇక్కడే కాన్పులు చేస్తున్నారు, రెగ్యులర్ మేడం గారు ఉన్నారు కాబట్టి ఇక్కడే డెలివరీ చేయించుకోండి. తర్వాత పుట్టిన వెంటనే మేము కూడా ఉంటాం, ఫాలోఅప్ చేస్తాం. కాబట్టి తల్లి గర్భవతి దాల్చినప్పటి నుంచి పన్నెండు బుడ్డని ఇంటికి పంపించే బాధ్యత మన మేముగా తీసుకొని కష్టపడుతున్నాం కాబట్టి మాకు కూడా మీరు సహకరించి మీడియా మిత్రులకు కోరేది ఏమంటే అవేర్నెస్ తీసుకురావాలి. మెయిన్ మనకి ఇక్కడ వెల్దుర్తి హాస్పిటల్ ఇవన్నీ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు, గైనకాలజిస్ట్ ఉన్నాడు, పెడియాట్రిషియన్ ఉంది, అనస్థటిస్ట్ ఉన్నాడు, సర్జన్ ఉన్నాడు, ఫిజిషియన్ ఉన్నాడు, అందరూ ఉండాలని ఉండాలని మనం అవేర్నెస్ తీసుకొస్తే ప్రజల దగ్గరకు వచ్చి వాళ్ళ వాళ్ళ సమస్యలు ఏమన్నట్టుగా తీర్చుకొని అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
డాక్టర్ గారు, thank you అండి.
Thanks.
ఇప్పుడు ముఖ్యంగా గర్భవతులకు మరియు చిన్నారులకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మన డాక్టర్ బాలచంద్రారెడ్డి గారు చెప్పడం జరిగింది. వీటన్నిటిని కూడా తల్లిదండ్రులు మరియు చిన్నారులకు పాటిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం. Thank you.
Thank you.
ఏం కాదు, నీ మందులు ఉన్నాయి, అయిపోయినాయా?
అయిపోయినాయి సార్.
ఇది తగ్గకపోతే ఇది వాడండి, లేకపోతే వాడండి. ఇది పొద్దున సాయంత్రం రెండు పూటలు వేయండి.
దానివల్ల జ్వరం వస్తుంది. జలుబు ఉందా తగ్గిపోయింది. జ్వరానికి అయితే నాకు బాగా ఇస్తుంది.
పెడతా పెయిన్ పెడతారా?